Hi guys, welcome to Abhinfo. మొత్తానికైతే మరొక చోట గృహప్రవేశాలు అయితే చేసుకోవచ్చు అని చెప్పి అధికారులు అయితే చెప్పారు. వాళ్ళకు ఇండ్లు అయితే హ్యాండ్ ఓవర్ అయితే చేస్తున్నారు. ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేశారో please subscribe, like, share, support చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారంతో మంచి మంచి వీడియోస్ చేస్తూ మేము ముందుకైతే వస్తుంటాను. విషయంలో కొడితే kardhanoor two ఏదైతే ఉందో అక్కడ డబుల్ బెడ్రూమ్లో వర్క్ అయితే పూర్తి అయిపోయింది. పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు అయితే వాటర్ కానీ, మీటర్ కానీ, ఎస్టీపీ వర్క్ కానీ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయితే చేశారు. అయితే kardhanoor one వచ్చేసి ఇంకా వర్క్ అయితే నడుస్తుంది. రోడ్ ఇతల రోడ్ అవతల బాదేమో సెకండ్ ఉంటుంది kardhanoor two. అందులో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారికైతే బ్లాక్ల వైజ్గా కాల్ అయితే చేస్తున్నారు. మీరైతే వచ్చిన కాల్ అయితే అటెంప్ట్ చేయండి. మీకు చెప్పిన డేట్కి మీకు వెళితే మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది చెప్తారు. అంటే మెయింటెనెన్స్ ఎలా ఉండాలి, అక్కడ ఎలా ఎవరితో ఎలా ఉండాలి, అక్కడ సెక్యూరిటీ ఏంటి, మొత్తం మీకు డీటెయిల్స్ అయితే చెప్తారు. చెప్పిన తర్వాత మీకైతే హిల్ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆ తర్వాత మీరైతే గృహప్రవేశం అయితే చేసుకోవచ్చు ఒక మంచి రోజు చూసి. ఇది ఓన్లీ కర్ధనూరుకు సంబంధించండి. మళ్ళీ కింద కామెంట్ బాక్స్లో మళ్ళీ పెడుతుంటారు కాబట్టి అడుగు క్లియర్గా చెప్తున్నాను. అలాగే మీకు సంబ మీకు సంబంధిత ఏదైనా డౌట్స్ ఉన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. లైక్ చేయడం ద్వారా నాకు ఒక మోటివేషన్లా ఉంటుంది. ఎప్పటికప్పుడు మంచి మంచి ఇన్ఫర్మేషన్తో మీకు అయితే వీడియో చేస్తూ మేము ముందుకు అయితే వస్తుంటాను. Thank you.